Hello, good morning. This is DSR with morning news. ముందుగా వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. రిక్రూట్మెంట్లలో మాది రికార్డు. ఏడాదిలో 50,000 ఉద్యోగాలు భర్తీ చేసినాం, సీఎం రేవంత్. నియామకాలపై కుట్రలు చేసినా నేను వెనక్కు తగ్గలే. పరీక్షలు వాయిదా పడితే నిరుద్యోగుల బాధ ఎట్లుంటుందో నాకు తెలుసు. ఉద్యోగాలు వస్తాయని తెలంగాణ తెచ్చుకుంటే గత సర్కార్ పట్టించుకోలే. ప్రజాప్రభుత్వం భర్తీ చేస్తుంటే అడ్డుకోవాలని కొందరు ప్రయత్నించిండ్రు. రుణమాఫీతో రైతుల ఖాతాలు గలగల. బీఆర్ఎస్ గుండెల్లో పిడుగులు. 10 ఏళ్లు మనమే ఉంటాం. సన్నవడ్లు పండించండి, బోనస్ ఇస్తాం. దేశంలో ఎక్కువ మంది డాక్టర్లు మన దగ్గర తయారు కావాలి. ఆరోగ్య ఉత్సవాల్లో ముఖ్యమంత్రి ప్రసంగం. బండ తిమ్మాపూర్లో కోకాకోలా ఫ్యాక్టరీ ప్రారంభం. అంబులెన్స్ను ప్రారంభిస్తున్న సీఎం రేవంత్, పక్కన మంత్రులు. కొడుకు అప్పులకు తండ్రి బలి. వ్యాపారం కోసం 2.20 కోట్లు అప్పు చేసిన కొడుకు తిరిగి చెల్లించాలని అప్పుల వేధింపులు. మనస్తాపంతో ఆత్మహత్య చేసుకున్న తండ్రి. ఖమ్మం టౌన్లో ఘటన. కొడుకును చంపించిన తండ్రి సుపారిచ్చి మరీ హత్య. తాగొచ్చి వేధిస్తున్నాడని దారుణం. కామారెడ్డి జిల్లాలో ఘటన. ఇద్దరు నిందితుల అరెస్ట్. అక్కను చంపిన తమ్ముడు. కారుతో ఢీకొట్టి కొడవలతో నరికి లేడీ కానిస్టేబుల్ హత్య. కులాంతర వివాహం చేసుకుందని ఆస్తిలో వాటా వదులుకునేందుకు ఒప్పుకోలేదని దారుణం. రంగారెడ్డి జిల్లా రాయపోల్లో ఘటన. ఇది పరువు హత్యేనని బంధువుల ఆందోళన. ఆఫ్రికా దేశం గినియాలో ఘటన. మ్యాచ్ రిఫరీ తీసుకున్న నిర్ణయంతో మొదలైన గొడవ. వందలాది మంది దూసుకొచ్చి పరస్పరం దాడులు. తొక్కిసలాటలో ప్రాణాలు కోల్పోయిన అభిమానులు. ఫుట్బాల్ మ్యాచ్లో లొల్లి, 100 మంది మృతి. మావోయిస్టుల డెడ్ బాడీలను భద్రపరచండి. ములుగు జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో 7 మావోయిస్టుల మృతదేహాలను మంగళవారం వరకు భద్రపరచాలని పోలీసులను హైకోర్టు ఆదేశించింది. మృతదేహాలను చూసేందుకు పిటిషనర్ బంధువులు అనుమతించాలని ఆదేశాలు జారీ చేసింది. ఢిల్లీ మార్చ్ వాయిదా. యూపీలో నోయిడా, గ్రేటర్ నోయిడా, ఇతర జిల్లాల రైతులు చేపట్టిన ఢిల్లీ మార్చ్ వారం పాటు వాయిదా పడింది. డిమాండ్లను నెరవేర్చేందుకు అధికారులు వారం రోజులు గడువు కోరగా రైతులు అంగీకరించారు. ఈ వారం రోజులు దళితులు ప్రేరణ స్థలాల్లో వేచి చూస్తామని తెలిపారు. మహా సీఎంపై రేపు క్లారిటీ. మహారాష్ట్ర సీఎం ఎవరో బుధవారం తేల్పనుంది. అదే రోజు బీజేపీ శాసనసభ పక్ష సమావేశం జరగనుంది. మీటింగ్ తర్వాత పార్టీ శాసనసభ పక్ష నేతను బీజేపీ ప్రకటించనుంది. కొత్త సీఎం 5న ప్రమాణం చేయనున్నారు. కూరగాయలు అమ్ముకుంటున్నపై లారీ దూసుకెళ్లిన లారీ. నలుగురి మృతి, ముగ్గురికి తీవ్ర గాయాలు. రంగారెడ్డి జిల్లా ఆలూరు గేటు వద్ద ఘోర ప్రమాదం. క్యాబిన్లో ఇరుక్కున్న డ్రైవర్ను జేసీబీతో బయటకు తీసిన పోలీసులు. చెట్టును ఢీకొట్టి ఆగిన లారీ. 40 మందికి తప్పిన ప్రాణాపాయం. సీఎం దిగ్భ్రాంతి. బాధితులకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశం.
వాజేడు ఎస్ఐ సూసైడ్. రిసార్టులో సర్వీస్ రివాల్వర్తో కాల్చుకుని ఆత్మహత్య. రాత్రంతా ఓ యువతితో బస. సూసైడ్ టైంలో అక్కడే అమ్మాయి. పోలీసులు రావడంతో పరారు. పోస్టుమార్టం చేయనీయకుండా అడ్డుకున్న బంధువులు. ములుగు జిల్లాలో ఘటన. అప్పుల కిస్తీలు మిత్తిలకే 64,516 కోట్లు. ఏడాది కాలంలో గత 10 ఏళ్లు రుణాలకు చెల్లించిన రాష్ట్ర ప్రభుత్వం. అప్పుల కంటే కిస్తీలు వడ్డీలకే ఎక్కువ రీపేమెంట్లు. ఏడాదిలో తెచ్చిన కొత్త అప్పులు 52,118 కోట్లు. అయినా ప్రతిష్టాత్మక స్కీములకు 61,194 కోట్లు. రైతుల సంక్షేమానికే 57,000 కోట్ల ఖర్చు. 2 లక్షల రుణమాఫీకే 20,617 కోట్లు. అప్పులపై నియంత్రణ పాటిస్తూ అభివృద్ధి సంక్షేమం. విభజన సమస్యలపై ముందడుగు. 861 కోట్ల లేబర్ సెస్ పంపకానికి ఓకే. ఏపీలో మంగళగిరిలో AP Telangana CS meeting. Exchange బకాయిలు 81 కోట్లు తెలంగాణకి ఇస్తామన్న ఏపీ. విద్యుత్ బకాయిలపై కుదరని ఏకాభిప్రాయం. 9, 10 షెడ్యూల్లో సంస్థల ఆస్తుల అప్పులపైన తేలని పంచాయతీ. ఉద్యోగుల పరస్పర బదిలీలపైన చర్చ. టీజీపీఎస్సీలో మహేందర్ రెడ్డి మార్క్. కమిషన్లో భారీగా సంస్కరణలు. నోటిఫికేషన్లను అడ్డంకి లేకుండా IT cell, legal cell ఏర్పాటు. 12,000 పోస్టుల రిక్రూట్మెంట్ పూర్తి. సక్సెస్ఫుల్గా గ్రూప్ 1 పరీక్షల నిర్వహణ. 62 ఏళ్ల వయసు పూర్తి చైర్మన్గా రిలీవ్. తమిళనాడు గజగజ. విల్లుపురం, కృష్ణగిరి జిల్లాలో 300 ఏళ్లలో అతి భారీ వర్షాలు. పలు జిల్లాల్లో ముంతెచ్చిన వరద. కొట్టుకుపోయిన వాహనాలు, నిలిచిపోయిన రైళ్లు, జనజీవనం అస్తవ్యస్తం. పుదుచ్చేరిలోనూ వర్షం బీభత్సం. బ్యారేజీలు డ్యామేజ్ అయిన అధికారులు పట్టించుకోలే. కాళేశ్వరం కమిషన్కు చెప్పిన రిటైర్డ్ ఏఈ మురళీకృష్ణ. 2019లో వరదలొచ్చినాయి. సుందిల్ల అన్నారంలో బుంగలు పడ్డాయి. 15 మీటర్ల ఎత్తు దాటితే డ్యాములుగానే పరిగణించాలి. వర్చువల్గా క్రాస్ ఎగ్జామినేషన్ చేసిన చైర్మన్ పినాకి చంద్ర ఘోష్. జనవరిలో కేసీఆర్, హరీష్ రావులను విచారించే అవకాశం. ఈనాడు పేపర్లో హెడ్లైన్స్. ప్రభుత్వాన్ని బదనాం చేసేవారికి ప్రజలే బుద్ధి చెప్పాలి. విద్య, వైద్య రంగాలకే మా మొదటి ప్రాధాన్యం. ఉద్యోగాలలో భర్తీలో దేశంలోనే రికార్డు సృష్టించాం. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన మా పనితీరుకు గీట్రాయి. వైద్య ఆరోగ్య శాఖ విజయోత్సవ సభలో సీఎం రేవంత్ రెడ్డి. వరి వేస్తే ఉరివేసుకున్నట్లేనని గత పాలకులు చెప్పారు. తెలంగాణ సోనా సన్నాలు పండిస్తే బోనస్ ఇస్తామని చెప్పారు. ఈ వానాకాలం 1.53 కోట్ల టన్నుల ధాన్యం పండింది. కొనుగోలు చేసిన 5 రోజుల్లోనే ఖాతాల్లో బోనస్ డబ్బులు వేస్తున్నాం. రైతు బంధిస్తే భూమి ఉన్న వారికే పోతుంది. సన్నధాన్యం పండించడంతో ఎకరాకి 15,000 బోనస్ వచ్చిందని ఈ మధ్య నాతో ఓ మహిళా కౌలు రైతు చెప్పారు. అలా చెప్తుంటే నాకు బిర్యానీ తిన్నంత సంతోషంగా అనిపించింది. ఈ ప్రభుత్వం మరో 10 ఏళ్లు ఉంటుంది. రైతులు సన్నధాన్యం పండించాలని కోరుతున్నా. సీఎం రేవంత్ రెడ్డి.
ఆఖర్లో అవకాశం, కుమారుడికి క్షమాభిక్ష. జో బైడెన్ సంచలన నిర్ణయం తప్పుపట్టిన ట్రంప్. అధికారాంతంలో అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ తీరు వివాదాస్పదమైంది. అక్రమ ఆయుధం కొనుగోలు సహా 2 క్రిమినల్ కేసులకు సంబంధించి తన కుమారుడు హంటర్ జో బైడెన్కు ఆయన క్షమాభిక్ష ప్రసాదించారు. అధ్యక్షుడిగా తనకు విశేష అధికారాలతో ఈ నిర్ణయం తీసుకున్నారు. దీనిని కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తప్పుపట్టారు. ఇది పూర్తిగా న్యాయ విరుద్ధమని, అధికార దుర్వినియోగమని మండిపడ్డారు. ఆటలో అలజడి. గీనీలో ఫుట్బాల్ అభిమానుల మధ్య ఘర్షణ, 56 మంది మృతి, పలువురికి గాయాలు. అప్పటిదాకా రసవత్తరంగా సాగిన ఫుట్బాల్ మ్యాచ్ రిఫరీ తీసుకున్న నిర్ణయంతో రభసగా మారింది. రెండు వర్గాల మధ్య ఘర్షణకు దారితీసింది. పరస్పర దాడులు చేసుకోవడంతో దాదాపు 56 మంది చనిపోయారు. ఈ విషాదకర ఉదంతం పశ్చిమాఫ్రికా దేశంలో గినీలో చోటు చేసుకుంది. కులాంతర వివాహం, ఎకరా పొలంపై వివాదం, అక్కను కిరాతంగా చంపిన తమ్ముడు. కారుతో ఢీకొట్టి కొడవలతో నరికి ఘాతుకం. ఇబ్రాహీంపట్నం ఠాణా పరిధిలో పరువు హత్య, మృతురాలు కానిస్టేబుల్. మరెందరో నికేష్లు. ఓ ఉన్నతాధికారి అక్రమాస్తులు 500 కోట్లు అంచనా. అనీష వద్ద చిట్టా త్వరలో గుట్టు రట్టయ్యే అవకాశం. తుపాకీతో కాల్చుకొని వాజేడు ఎస్ఐ ఆత్మహత్య. వ్యక్తిగత కారణాలంటున్న పోలీసులు. ఈ నెల 14న నిశ్చితార్థానికి ముహూర్తం. అంతలోనే విషాదాంతం. రేవంత్ది రెండు నాలుకల ధోరణి. ఏడాది పాలనలో ప్రజలు వంచనకు గురయ్యారు. హరీష్. మే 18న JEE advanced. విద్యార్థులకు ట్రాఫిక్పై చైతన్యం. 55 పాఠశాలలో అవగాహన పార్కులకు ఏర్పాటుకు సర్కారు ఆమోదం. యాసంగిలోనూ సన్నాలకే సాయి. 40 లక్షల ఎకరాల్లో సాగు చేయించాలని సర్కారు నిర్ణయం. మొత్తం 75.32 లక్షల ఎకరాల్లో వివిధ పంటల సేద్యానికి ప్రణాళిక. ఎన్కౌంటర్పై వివరణ ఇవ్వండి, మావోయిస్టుల మృతదేహాలను భద్రపరచండి, ప్రభుత్వానికి పోలీసులకు హైకోర్టు ఆదేశం. పార్లమెంట్లో వీడనున్న ప్రతిష్టంభన, రాజ్యాంగంపై రెండేసి రోజుల చర్చకు అంగీకారం. పార్టీల నేతలతో స్పీకర్ భేటీలో నిర్ణయం. మృత్యువై వచ్చిన లారీ రోడ్డు పక్కన కూరగాయలు అమ్మేవారిపై దూసుకెళ్లిన బీభత్సం. 10 మందికి పైగా దుకాణాలను తొక్కుకుంటూ వెళ్లి చెట్టును ఢీకొట్టి ఆగిన వైనం. నలుగురి దుర్మరణం, ప్రాణాపాయ స్థితిలో మరో 5గురు. రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో ఘోరం ప్రమాదంలో చెట్టును ఢీకొట్టి నుజ్జు నుజ్జు అయిన లారీ ముందు భాగం.
వార్తా పేపర్లో హెడ్లైన్స్. ఒక్క ఏటిలో 50,000 ఉద్యోగాలు, ఒక కొత్త చరిత్ర. చిన్న ఆరోపణ లేకుండా పనిచేస్తున్న టీజీఎస్పీ, త్వరలో గ్రూప్ 1 నియామక పత్రాలు. మరో 10 ఏళ్లు కాంగ్రెస్ అధికారమే. ఆరోగ్య ఉత్సవాలు ప్రారంభించిన సీఎం రేవంత్. 600 కోట్ల Coca Cola food processing plant ప్రారంభించిన సీఎం రేవంత్. అప్పులు దాటి అభివృద్ధి బాట. రాజ్యాంగంపై చర్చకు ఓకే. స్పీకర్ అధ్యక్షతన అఖిలపక్ష పార్లమెంటరీ పార్టీల సమావేశం. భేటీ సజావుగా సాగుతుందన్న కేంద్ర మంత్రి రిజిజు. అంతరిక్షంలో అంతులేని చెత్త, ఉపగ్రహ వ్యర్థాలతో నిండిపోతున్న గగనం. ఏటా వేల సంఖ్యలో రోదస్లోకి ఉపగ్రహాలు. పరస్పరం ఢీకొనే పరిస్థితి పలుమార్లు తప్పించిన శాస్త్రవేత్తలు. రాకెట్లు పేలిపోవడంతో నలుదిశలా వ్యాపిస్తున్న శకలాలు. మళ్లీ ఆదర్శ రైతు వ్యవస్థ. 16న హైదరాబాద్కు రాష్ట్రపతి ముర్ము. 16 గంటలు రాత్రి, 8 గంటలు పగలు. ఈ నెల 21న ప్రత్యేక రోజు. ఇబ్రాహీంపట్నంలో పరువు హత్య కలకలం. అక్కను కారుతో ఢీకొట్టి కత్తితో నరికి చంపిన తమ్ముడు. కులాంతర వివాహమే కారణమంటున్న గ్రామస్తులు. సంఘటనా స్థలాన్ని పరిశీలించిన మహేశ్వరం డీసీపీ సునీతారెడ్డి. సాగర్ రహదారిపై కుటుంబ సభ్యులు, కుల సంఘాలు ఆందోళన. కాళేశ్వరంపై బడ్జెట్ సమావేశాల్లో ఘోష్ నివేదిక. జనవరిలో కేసీఆర్, హరీష్ల వివరణలు తీసుకునే అవకాశం. తేలని అప్పుల పంచాయతీ. రాష్ట్ర విభజన సమస్యలపై అమరావతిలో తెలంగాణ, ఏపీ సీఎస్ల భేటీ. రెండు అంశాలపై ఉభయులు ఓకే. కొలిక్కిరాని విద్యుత్ బకాయిలు. యథేచ్ఛగా బియ్యం దందా. 11 నెలల్లో 15.5 కోట్ల బియ్యం సీజ్. తెలంగాణ బియ్యం కోసం మహారాష్ట్ర సరిహద్దుల్లో ప్రత్యేక దుకాన్లు. అక్రమ మూలాలపై దృష్టి సారించని సివిల్ సప్లై. లారీ బీభత్సం. కూరగాయల వ్యాపారులపై దూసుకెళ్లిన వాహనం. చేవెళ్లలో ఘోర ప్రమాదం. నలుగురు మృతి, పలువురికి తీవ్ర గాయాలు.